Telugu రాష్ట్ర ప్రజలకు నమస్కారం. Hi friends, welcome to our channel Crezydeva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు నేడు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అవి ఏ ప్రాంతాలనే సమాచారం తెలుసుకుంటాము. అదేవిధంగా మనకు అల్పపీడనం కూడా ఏర్పడబోతుంది, దాని గురించి దాని రూట్ ఎటు ఉంటుంది అనే సమాచారం కూడా తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు మధ్యాంధ్రప్రదేశ్లో 23వ తేదీ నుంచి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. పూర్తిగా సమాచారంలో వెళ్ళే ముందు నాదొక స్మార్ట్ రిక్వెస్ట్. ఒక వీడియో చేయడానికి 4 గంటల నుంచి 4.5 గంటలు ఆ సమయం పడుతుంది. ఎక్కడెక్కడ వర్షం పడుతుంది, ఎక్కడెక్కడ అల్పపీడనాలు ఉన్నాయి అనే సమాచారం గ్యాదర్ చేయడానికి దాదాపుగా ఒక గంట సేపు పడుతుంది. అదేవిధంగా మళ్ళీ వీడియో ఎడిట్ చేయడానికి 2 గంటల సేపు, 3 గంటల సేపు టైం తీసుకుంటుంది. దాదాపుగా ఒక వీడియో చేయడానికి 4 గంటలు ఆ సమయం పడుతుంది. అయినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ప్రతిరోజు వీడియో చేయడం అయితే జరుగుతుంది. కానీ మనలో చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, సంతోషమే. కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు, అంతే. దయచేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్. ఆగస్టు 21వ తేదీ ఉదయం 6:30 ఈ ఉపగ్రహ చిత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే కర్ణాటకని ఆనుకొని ఉన్న ఈ భాగాలలో rayalaseema మరియు దక్షిణ తెలంగాణ ఈ భాగాలలో ప్రస్తుతం వర్షమైతే కొన్ని భాగాలలో వర్షాలు నమోదవుతున్నాయి. అదేవిధంగా కర్ణాటకలో గత వారం 10 రోజుల నుండి వరుసగా వర్షాలు అక్కడ భారీగా నమోదవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పార్వతీపురం మన్యము, అదేవిధంగా శ్రీకాకుళం ఆ పరిసర ప్రాంతంలో కూడా ప్రస్తుతం వర్షాలు నమోదవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనకు అరేబియా మహాసముద్రంలో మరియు దక్షిణ భారతదేశం వైపు, అదేవిధంగా ఇక్కడ బే ఆఫ్ బెంగాల్ బంగాళాఖాతంలో బలమైన మేఘాలు ప్రస్తుతానికి ఆవరించి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు నేడు రేపు పలు ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు కురవడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు మెల్లగా ఇవి ఒక అల్పపీడనంగా మారి మనకు 24, 25 ఆ సమయంలో ఒక అల్పపీడనంగా మారుతుంది. దాని కారణం చేత మనకు పలు ప్రాంతాల్లో అయితే విపరీతమైన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం అనేది ఆగస్టు 25వ తేదీ ఏర్పడే అవకాశం ఉంది. అది వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ముప్పు అయితే ఉండే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఇది దీని రూట్ వచ్చేసి మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహారు, ఉత్తరప్రదేశ్ ఇటువైపు వెళ్ళిపోతుంది కాబట్టి దీనివల్ల ఎక్కువ ఇంపాక్ట్ అయితే లేదు. కానీ మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మనకు ఈ నెలలో మరలా 29వ తేదీ, అదేవిధంగా నెక్స్ట్ మంత్లో ఫస్ట్ వీక్లోనే మళ్ళీ ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆ అల్పపీడనాల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం నేడు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో చెప్పినట్టుగానే పలు ప్రాంతాల్లో అనంతపురం కావచ్చు, ఇక్కడ కర్నూలు ఆ పరిసర ప్రాంతంలో విపరీతమైన వర్షాలు పడడం అయితే జరిగింది. తెలంగాణలో కూడా భారీ వర్షాలు నమోదవడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రోజు రాత్రి కూడా కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి చూద్దాం. మీ ప్రాంతాల్లో ఏ విధంగా వర్షాలు నమోదయ్యాయో ఒకసారి కామెంట్లో తెలియజేయండి. కొంతమందికి ఉపయోగపడుతుందేమో చూద్దాం. మనకు నేడు అంటే ఆగస్టు 21వ తేదీ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పగలుపూట ఎండలు ఉండి రాత్రి సమయాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనకు rayalaseema ప్రాంతంలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం.
ఇక్కడ తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో మంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. అదేవిధంగా పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో కూడా భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జమ్మలమడుగు, ముద్దునూరు, చాగలమర్రి, గుడిపాడు, నొస్సాము, అదేవిధంగా కొండాపురము, తాడిపత్రి, సింహాద్రిపురము, ఎల్లనూరు, పర్నపల్లి, తాడిపత్రి, గూగుదు, అదేవిధంగా నార్పల, సింగనమల, యాడికి, తుమ్మనమల, రాప్తాడు, అనంతపురము, బత్తలపల్లి, ధర్మవరము, చిగిచెర్ల, పేరూరు, అదేవిధంగా కంబదూరు, కళ్యాణదుర్గము, బెలుగుప్ప, పంపనూరు, అదేవిధంగా కనేకల్లు, అహోబిల్లము, గుమ్మగుట్ట, అదేవిధంగా రాయదుర్గము, సోమలాపురము, బొమ్మనహలు, అదేవిధంగా మనకు ఇక్కడ వెలుగొండ, ఉరవకొండ, వజ్రకరూరు, నాగసముద్రము, గుంతకల్లు, చిప్పగిరి, మద్దిగెర, జొన్నగిరి, తుగ్గలి, పత్తికొండ, ఆస్పరి, ఆలూరు, ఇల్లర్తి, ఆదోని, గోనెగండ్ల, కోడుమూరు, గూడూరు, అదేవిధంగా ఎమ్మిగనూరు, నందవరము, పెద్దతుంబలము, కొసిగి, కౌతాలము, కర్నూలు టౌను, బి తాండ్రపాడులో, అదేవిధంగా నందికొట్కూరు, గడివేముల, పాములపాడు, ఆత్మకూరు, వెలుగోడు, నంద్యాల టౌన్ సరిహద్దు ప్రాంతాల్లో, అదేవిధంగా ఆత్మకూరు, పాణ్యము, పిన్నాపురము, కాల్వబుగ్గ, బేతంచెర్ల, రంగాపురము, అదేవిధంగా కొత్తూరు, కోయిలకుంట్ల, సంజామల, అవుకు, బనగానపల్లె ఈ పరిసర ప్రాంతంలో నేడు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకు ఎప్పుడు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందంటే రాత్రి సమయాలలో మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకు ఇక్కడ 7:30 ఆ సమయం నుండి పగులు పూట ఆ సమయం వరకు ఇక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమలో ఈరోజు 21వ తేదీ పలు ప్రాంతాల్లో మంచి వర్షాలు కొట్టిన తర్వాత మనకు 22 తర్వాత కాస్త మనకు వర్షాలు రాయలసీమలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత మధ్యాంధ్రప్రదేశ్ మరియు అదేవిధంగా ఉత్తరాంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు 23, 24, 25 ఆ తేదీలలో కనిపిస్తుంది. దాని గురించి నేను మరొక వీడియోలో పూర్తిగా అందజేస్తాను. అదేవిధంగా నేడు తెలంగాణ రాష్ట్రాలలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కర్ణాటకని ఆనుకొని ఉన్న ఆ సరిహద్దు ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ జోగులాంబ గద్వాలు, అదేవిధంగా నగర్ కర్నూలు, అచ్చంపేట, మహబూబ్ నగరు, నారాయణపేట, వికారాబాదు, తాండూరు, కొడంగల్, జహీరాబాదు, సదాశివపేట, అదేవిధంగా సింగాపూరు, సంగారెడ్డి, నర్సాపూర్, మెదక్, అదేవిధంగా కామారెడ్డి, నిజాంసాగరు, బోర్దాను, నిజామాబాదు, అదేవిధంగా నిర్మలు, బైన్సా, ఇచోడ, ఆదిలాబాదు, ఉట్నూరు, కొమరం భీము, ఆసిఫాబాదు, జగిత్యాలు, మంచిర్యాలు, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల ఈ పరిసర ప్రాంతంలో ఈరోజు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. రాత్రి సమయాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో అయితే మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జగిత్యాలు ఆ పరిసర ప్రాంతంలో అయితే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఇక్కడ మిర్యాలగూడ, కేతిపల్లి, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అదేవిధంగా ఖమ్మము, మహబూబ్ నగరు, జన్గాను, సిద్దిపేట, వరంగల్ ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఖమ్మము, కొత్తగూడెము, భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, మంచిర్యాలు ఈ పరిసర ప్రాంతంలో మనకు వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలే ఉన్నాయి. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలే పడే అవకాశం ఉంది. 90% అక్కడ వర్షాలు పడే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం కనిపించడం లేదు. ఇది ప్రస్తుతం ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. నేను చెప్పే ఈ విధానం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులు షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching this video.